ఎన్నికల కౌంటింగ్ జరిగిన దగ్గర నుంచి ఈ సెకండ్ వరకు చూస్తే రాష్ట్రంలో ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడా వెంబడించి వెంబడించి ఇళ్ళకు వెళ్ళి దాడులు చేసి, లేకపోతే ఇంట్లో వాళ్ళని కొట్టి అవన్నీ పడేసి ఫర్నిచర్ ధ్వంసం చేసి, ఎక్కడికక్కడ హోటల్ పెట్టుకుంటే హోటల్లోకి వెళ్ళి అక్కడ కొట్టి, డాబాలు పెట్టుకుంటే డాబాల్లో కొట్టి, కార్లలో పోతుంటే కార్లలో కొట్టి, జగన్ అనే బొమ్మ కనిపిస్తే కొట్టి, వైసీపీ అనే స్టిక్కర్ కనిపిస్తే కొట్టి, వెంబడించి మామూలుగా కొట్టడం కాదు. ఈవెన్ ఇప్పుడు కాసేపటి కిందట కూడా శ్రీకాళహస్తిలో ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఇద్దరు వాలంటీర్లను వాళ్ళిద్దరిని బంధించేసి చేతులు కట్టి కింద కూర్చోబెట్టి బంధించి పిచ్చ కొట్టుడు కొట్టి బంధించేశారు. ఆ ఫర్నిచర్ వాళ్ళ ఇళ్ళలో ఉన్నవన్నీ బయటపడేసి వాలంటీర్లను. మేము ఆడికి ఏదో పాపం ఏదో అంతా అయిపోయిన తర్వాత పోలీసులు వెళ్ళి కాస్త వాళ్ళని ఏదో విడిపించినట్టున్నారు. విచ్చలు విడిగా విచ్చలు విడిగా కొడుతూ ఉంటే ఒకటే అనిపిస్తుంది, ఎక్కడైనా కూడా పార్టీలకు అతీతంగా ఎవరైనా కనుక మీడియా ఫస్ట్, తర్వాత ఏమైనా సంస్థలు, తర్వాత ఏమైనా వ్యవస్థలు, తర్వాత ఏమైనా కనుక కనీసం మనిషి అన్నా కాసింత మానవత్వం ఉన్నోడు, మేధావులు లాంటి వాడు ఎవరెవరు స్పందించాలి కదా. చివరికి వీళ్ళు ఏ పార్టీ కోసమైతే పనిచేశారో ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా ఎవ్వరు పాపం వాళ్ళకు కాసింత అండే లేకుండా పోయిన పరిస్థితి. ఎక్కడో దగ్గర తలదాచుకోవాలి. అసలు ఎందుకు తలదాచుకోవాలి? అవసరమైతే చట్ట ప్రకారం వాళ్ళు ఏమైనా తప్పు చేసింటే చట్ట ప్రకారం వెళ్ళడం అనేది వెళ్ళొచ్చు. ఈ విధంగా వెంబడించి కొడుతూ ఉంటే పోలీసులు అడ్డుకున్న వాళ్ళు లేరు, అవి చేయొద్దని చెప్పేవాళ్ళు లేరు. పైపెచ్చు బుద్ధా వెంకన్న లాంటి వాళ్ళు మళ్ళీ మీడియా సమావేశం పెట్టి వెంబడించి వెంబడించి కొడతాం, ఉరికెత్తించి కొడతాం, ఏడదాక్కున్న లాక్కచ్చి కొడతాం, కొందరు విదేశాలకు పారిపోతున్నారు, అక్కడి నుంచి ఈడ్చకచ్చి కొడతాం, బరాబరు కొట్టుడే ఓపెన్గానే అంటున్నారు. ఆయన ఇప్పుడు కాదులేండి, ఇంతకు ముందే వాళ్ళ అధికారంలోకి రానప్పుడే కొడతాం, వాళ్ళిద్దరిని చంపేస్తామంటేనే ఆయన ఎవరేం పీకలేకపోయారు కదా. ఇప్పుడు అధికారమే వచ్చింది, కొడతాం, ఇదేంది ఇది ఇంకా మీరు ఇంకా బేసిక్స్ చూస్తున్నారు, కొడతాం, లాక్కచ్చి దంతాం, ఎవరిని వదిలిపెట్టామంటున్నారు. ఆ స్థాయిలో ఓపెన్గానే ఆయన అధికారంలో లేనప్పుడే అన్నారు. మరి ఇప్పుడేముంది లేండి, ఈ స్థాయిలో అంటూ ఉంటే పాపం ఇక్కడ తలలు పగిలించుకుంటున్న వాళ్ళకు, మోకాళ్ళ మీద కూర్చుంటున్న వాళ్ళకి ఎవ్వరూ ఒకరు అండ అనే వాళ్ళని కనీసం సరే ఒక మీడియాలు ఉన్నాయి, అవి ఏం ఖండించవు డెఫినెట్లీ. అది 4 రోజుల కిందటి వరకు అయితే అంతైనా ఖండించేటివి, ఇప్పుడు ఖండించవు.
ఖండించడానికి ఏం లేదు. అరే కొందరు ఉండ్రి యూట్యూబ్ ఛానల్స్లలో, టీవీ ఛానళ్ళలో పెద్ద పెద్దగా మరిచి మాట్లాడి ఏవేవో మాట్లాడుతారు. ఎవరు కనిపించలేరు ఏంది? 3 రోజుల నుంచి మాయమైపోయారు ఏంది? యాటికి పోయారు, ఏటికి పోయారు వీళ్ళందరూ? ఎన్నికల వరకేనా? ఇప్పుడు కొట్టి చంపేస్తున్నారు జనాలను, పిచ్చ కొట్టుడు కొడుతున్నారు. అరే వాళ్ళకి అండగా ఒక మాట మాట్లాడలేరా? తప్పు అని చెప్పి ఖండించలేరా? దాన్ని ఒక చర్చగా తీసుకురాలేరా? సో that ఈ పోలీసుల మీద ఒత్తిడి తీసుకురాలేరా? కొందరు అంటున్నారు ఇప్పుడు ఏమున్నా ఏం చేసేది ఏం లేదు. ఎట్లాంటి చవట దద్దమ్మలు రా బాబు, నిజంగా ఎంత చవట దద్దమ్మలు, ఎక్కడ మాయమైపోయారు? తప్పు తప్పు అని చెప్పలేకపోతే ఎవరి అధికారంలో ఉంటే ఏంది, ఏ పార్టీ ఉంటే ఏంది? అసలు పార్టీల ప్రస్తావనలు ఎందుకు? ప్రజలకు మంచి జరిగితే మంచి అంటాం, జరగకపోతే కాదు అంటారు. ఎవరైనా కనుక అంతే కదా. కన్ప్లీజ్ ఒకరికి కొమ్ము కాచి అలా కాసుకున్నది రాజకీయం చేసుకుంటారు. అట్లా వ్యతిరేకంగా ఉన్నారని చెప్పి కొట్టుకుంటూ పోతారా, చంపుకుంటూ పోతారా? వీళ్ళు ఎక్కడ దాక్కున్నారో, వాళ్ళు ఏ పార్టీ కోసం పనిచేశారో వాళ్ళు ఎవరు నోర్లు తెరవట్లే ఎక్కడే కూడా. ఇంత ప్రజాస్వామ్య దేశంలోనే ఉన్నాం కదా, ఇంత దుర్మార్గాలు ఏంది, ఇంత దారుణాలు ఏంది, ఎందుకు కొడతారు? తప్పులు చేసింటే చట్ట ప్రకారం చేయి. ఇంత ఓపెన్గా స్టేట్మెంట్లు ఇస్తూ ఉంటే పోలీసులు ఏం చేస్తున్నారు? చేతులు కట్టుకొని చూస్తున్నారు. బా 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 బా, ఏం వ్యవస్థలు, ఏం వ్యవస్థలు.